శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని ఎల్లమ్మ బండ జన్మభూమి కాలనీలో బతుకమ్మ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పట్వారీ శశిధర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా తెలంగాణ మత్స్యకార సమైక్య chairman Mettu Sai Kumar, MBC Development Corporation Limited chairman Jaipal, Serilingampally నియోజకవర్గ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బోనాల తర్వాత తెలంగాణలో అత్యంత వైభవంగా నిర్వహించే పండుగ బతుకమ్మ అని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరగబోయే బతుకమ్మ వేడుకలకు సంబంధించి వరల్డ్ గిన్నిస్ రికార్డును బద్దలు కొట్టేలా ఎల్బీ స్టేడియంలో భారీ స్థాయిలో కార్యక్రమం చేపట్టినట్లు వెల్లడించారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందని, జన్మభూమి కాలనీలో మహిళలు భారీ ఎత్తున పాల్గొనడం ఆనందకరమని పేర్కొన్నారు.
నేడు కన్నుల పండుగ ఆల్విన్ కాలనీలో గౌరవ పెద్దలు శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అన్న జగదీష్ గౌడ్ గారి నాయకత్వంలో, నిర్వాహకులు పట్వారి నాయకత్వంలో, అదేవిధంగా సద్దుల బతుకమ్మని ప్రపంచవ్యాప్తంగా తెలిసే విధంగా తెలంగాణలోని ప్రతి వాడ, ప్రతి వీధి, ప్రతి బస్తి, ప్రతి కాలనీ కూడా బతుకమ్మ యొక్క ఉత్సవాలతో నిండుగా మెండుగా నిర్వహిస్తున్నాం. చాలాసార్లు ఎన్నిసార్లు మాట్లాడినా కూడా తెలంగాణ నానుడి, తెలంగాణ సాంప్రదాయ సంస్కృతి కూడా ప్రపంచవ్యాప్తంగా తెలియజేసేది ముందుగా బోనాలు, ఆ తర్వాత బతుకమ్మ. ఈ బతుకమ్మ యొక్క సాంప్రదాయ బద్ధాన్ని కొంతమంది కావాలనే ఉద్దేశంతో కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారు, పాట పాడుతూ ఉన్నారు. కాదు, మన చిన్నప్పుడు మన అమ్మ చిన్న అందరు కూడా మాట్లాడుతుండే, తెలంగాణ బతుకమ్మ పాటని కూడా చాలా మంది ఇబ్బంది పెట్టే చూస్తా ఉన్నారు. వాళ్ళు చెప్తా ఉన్నాం, సాంప్రదాయాన్ని మీరు కించపరచకండి, సంస్కృతిని మీరు కాపాడుకుందాం. హైటెక్ సిటీలో తెలంగాణ యొక్క సంస్కృతిని మెండుపరిచే విధంగా ఈ నిర్వహణ చూడొచ్చు. 5000 పైచిలుకు మహిళలు తెలంగాణ పాటలు తప్ప ఇంకే పాటలు పాడలేదు. కావాలని ఉద్దేశపూర్వకంగా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు తెలంగాణ సాంప్రదాయాన్ని కించపరిచే విధంగా చేస్తా ఉన్నారు. అందరూ వేడుకుంటా ఉన్నాం, తెలంగాణ సంస్కృతిని సాంప్రదాయాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో నేడు ముఖ్యమంత్రి గారు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆడపడుచులందరికీ అండగా నీడగా ఉంటారు. కాబట్టి మనమందరం తెలంగాణ సాంప్రదాయాన్ని, సంస్కృతిని, ఆడపడుచుల యొక్క ఆశీర్వాదాన్ని పొందే విధంగా సద్దుల బతుకమ్మని ఘనంగా నెరవేర్చుకుందాం. అదేవిధంగా భవిష్యత్తులో ఈ సాంప్రదాయం కాపాడుకుందాం.
బతుకమ్మ సంబరాలు పండుగ ప్రతి ఏటా గత సంవత్సరం కండక్ట్ చేశాము, ఈ సంవత్సరం ఒకసారి కండక్ట్ చేశాము, ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తున్నాం. 124 డివిజన్ ప్రతి వాడ వాడ నుంచి ఈరోజు ఇంత జనాలు వచ్చారు. అది ప్రతి సంవత్సరం అంటే ఇలాగే ఎప్పుడు మేము చేస్తాము. అందులో తాడుగా మాకు ప్లస్ మాకు అన్న పిలిచిన వెంటనే మెట్టు సాయి అన్న రావడం జరిగింది. అలాగే మా జగదీశ్వర్ అన్న గారు, ప్లస్ ఇంకా జయపాల్ అన్న గారు, వెంకటేష్ గౌడ్ గారు, అందరూ సహాయ సహకారాలతోటి ఇంత పెద్ద బతుకమ్మ వేదికల మేము ఇంత కన్నుల పండుగలాగా చేసుకుంటున్నాము.
జయపాల్ గారు, వెంకటేష్ గౌడ్ గారు.
ఈ దానికి అందరూ మహిళలు నాకు సహకరించినందుకు వాళ్లకు వాళ్ళ కుటుంబాలకు ఆ దేవుడు చల్లగా ఎల్లవేళలో చూడాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
రోజు అమ్మవారిని మనము ఒక బాల త్రిపుర సుందరి దేవిగా, అన్నపూర్ణ మాతగా, కాత్యాయనిగా, చండీగా, లక్ష్మీదేవిగా, సరస్వతిగా, కాళికాదేవిగా, మహిషాసుర మర్దిని చేసినట్టు దుర్గా మాతగా అనేక రూపాల్లో మనం కీర్తించుకుంటాం. ఇక్కడ ఎవరైతే ఇక్కడ ఆటల ద్వారా గాని, పాటల ద్వారా గాని, నృత్యాల ద్వారా గాని అమ్మవారిని ప్రసన్నం చేసుకునే క్రమంలో బతుకమ్మ చుట్టూ అందరు మహిళలు గుంపుగా చేరి కలిసి కట్టుగా రానున్నటువంటి భవిష్యత్తులో వారి యొక్క కుటుంబంలో గాని, సమాజంలో గాని, రాష్ట్రంలో గాని, దేశంలో గాని సుభిక్షంగా ఉండాలని చెప్పి వారి యొక్క పాటల నృత్యాలతోటి అమ్మవారిని ఆరాధించడం అనేది ఓ గొప్ప సాంప్రదాయం. అన్న సాయి కుమార్ అన్న గారు ఏదైతే చెప్పడం జరిగిందో తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను మరి ఇక్కడ ప్రతిబింబించే విధంగా అమ్మవారిని మరి పూజిస్తూ రానున్నటువంటి భవిష్యత్తులో అనుకూలమైనటువంటి వాతావరణం, దానికి తోడు వారి కుటుంబంలో కూడా అన్ని విధాలుగా సుభిక్షంగా ఉండాలి, సమాజంలో కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆడపడుచులు ఏదైతే నృత్యాలు, పాటలు మరి ఇక్కడ చేయడం జరిగిందో.